హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న ఒక పోరంబోకుడు లైలా మూవీలో పది నూట యాభై గొర్రెలు ఇలా రకరకాల కామెంట్ చేశారు, పదకొండు గొర్రెలని. ఒరే సోదోడా, బీజేపీ కూడా రెండు సీట్ల నుంచి వచ్చిందిరా. ఇవాళ ప్రతి రాష్ట్రంలో గెలుతుందని సంబరపడుతున్నారు బీజేపీ వాళ్ళు. అలాంటి బీజేపీ కూడా రెండు సీట్లతో పోరాడుతూ పోరాడుతూ వస్తే ఈ స్థాయికి వచ్చిందిరా పోరంబోకోడా. అది తెలియదంటరా. తిరుపతి అంత పెద్ద దేవస్థానంలో నీకు ఒక పోస్ట్ ఇస్తే దాన్ని కూడా వినియోగించుకోలేక రాసలీల చేసిన ఎదవన్నారు ఎదవా. నీ గుండా ఈరోజు ఆ లైలా మూవీ డైరెక్టర్ పురు అతను ఇబ్బంది పడుతుండ్రా, నిర్మాత ఇబ్బంది పడుతుండ, హీరో ఇబ్బంది పడుతుండ్రా కొజ్జా యాదవ. నువ్వేదో పెద్ద మంచి పత్తి అయినట్టు పక్కన వాళ్ళు అంటున్నావు అంటరా యాబ్రాసి యాదవ. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఆయన ఓడిపోయారు కాబట్టి కలిగి ఉన్నాడు. సరే, నువ్వు రాసలీలలు చేసి ఓడిపోయావు కదా, చిక్కిపోయావు కదా. నువ్వేదో మంచి పనులు చేసావా? నువ్వు చేసింది పత్తి వ్యాపారాలే కదా. ఆయన పోరాడో సీఎం అయ్యాడు, సరే మళ్ళీ ఓడిపోయాడు, మళ్ళీ ఓపిక ఉంటే మళ్ళీ ఏం చేస్తాడు, గెలుస్తాడు. నీకేమన్నా ఏమన్నా ఉపయోగం అన్నది జరగదు కదా. సరే, నీకు మీద ఆమె ఆయన మీద కక్షతో ఇవాళ నువ్వు ఏదో వంద మాటలు అంటావు. అంత మాత్రానికి సింహం రోడ్డును పోతుంటే కుక్కలు మురిగితే దానికే భయం కదలేరా. సోది ఎదవన్నారు ఎదవా. నీకుండా మిగతా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా.